జూనియర్ ఎన్టీఆర్ రాజమౌళి కుమారుడైనటువంటి కార్తికేయకి భారీ షాక్ ఇచ్చారని, తమ్ముడు నన్ను వదిలేయి, ఆ పాత్ర నేను చెయ్యలేను అంటూ జూనియర్ ఎన్టీఆర్ కార్తికేయకి మెసేజ్ పెట్టినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ జూనియర్ ఎన్టీఆర్ ఏ విషయంలో కార్తికేయకి భారీ షాక్ ఇచ్చారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రాజమౌళి కుమారుడైనటువంటి కార్తికేయకి భారీ షాక్ ఇచ్చారని, తమ్ముడు నన్ను వదిలేయి, ఆ పాత్ర నేను చేయలేను అంటూ జూనియర్ ఎన్టీఆర్ కార్తికేయకి మెసేజ్ పెట్టినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ వార్తల్లో వాస్తవం ఉందంటారా?
అంటే వార్ టూ సినిమా ఫ్లాప్ అయ్యాక యాక్చువల్గా హిందీ సినిమాలకు కొంచెం దూరంగా ఉండాలని జూనియర్ ఎన్టీఆర్ అనుకున్నారు అని తెలుస్తుంది, మనకు తెలియదు.
ఓకే.
అయితే ఈ నేపథ్యంలో దాదాసాహెబ్ ఫాల్కే ఎవరైతే ఉన్నారో వారి జీవిత కథ ఆధారంగా ఒక సినిమా చేయాలని రాజమౌళి కొడుకైన ఇతను ఎవరు కార్తికేయ అనుకున్నారని తెలుస్తుంది. అంత అంతకుముందు కూడా మీకు వినిపించింది దాదాసాహెబ్ ఫాల్కేగా జూనియర్ ఎన్టీఆర్ చేస్తారు అని ఒక వార్త బయటకు వచ్చింది. అయితే ఈ మధ్యలో మీకు అమీర్ ఖాన్ రాజ్ కుమార్ హీరానీ దర్శకత్వంలో చేస్తారు అనే మాట కూడా బయటకు వచ్చింది, అంటే దాదాసాహెబ్ ఫాల్కేగానే.
ఓకే.
అయితే యాక్చువల్గా ఎందుకు చేయకూడదు జూనియర్ ఎన్టీఆర్, ఎందుకు చేయట్లేదు అంటే, ఎప్పుడైతే వార్ టూ హిందీ చిత్రం అనేది హిందీ బెల్ట్లో ఘోర పరాజయం పొందిందో అప్పటి నుంచి కొంచెం హిందీ సినిమాలకు దూరంగా ఉండాలని అనుకుంటున్నారు ఎవరు జూనియర్ ఎన్టీఆర్ అనేది తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఆయన డ్రాగన్ అనే సినిమా చేస్తున్నట్టున్నారు కదా ప్రశాంత్ నీల్ది, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి ఇరవై ఆరు ఇప్పుడు అది రిలీజ్ కాబోతుంది.
ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో.
So he is busy with that. ఇంకొకటి ఏంటంటే ఈ నేపథ్యంలో ఈ కార్తికేయ మీకు తెలుసు, అబ్బాయి ఇంతకుముందు కూడా రాజమౌళి గారితో పనిచేశాడు అతను, అవన్నీ అన్నీ మనందరికీ తెలిసిన విషయాలే. కాకపోతే ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ కార్తికేయ తోటి దాదాసాహెబ్ ఫాల్కే చెయ్యరు, ఇంకేదైనా రీజన్ ఉందా అంటే, అంటే రాజమౌళి కాకుండా ఇంకెవరు చేసినా ఏ సినిమా అయినా ఆయన చేయదలుచుకోలేదు అనేది మనకు తెలుస్తుంది. అంటే నేను అనుకుంటాను చేసి ఉండొచ్చు. సి మనం ఒక ఫెయిల్యూర్ వచ్చిందని అన్నీ వదులుకోకూడదు. అందులో దాదాసాహెబ్ ఫాల్కే అనే ఆయన ఒక లెజెండ్, ఆ లెజెండ్ సినిమా చేస్తే తప్పు లేదు.
ఆ లెజెండ్ పేరు మీద కొన్ని అవార్డ్స్ కూడా ఉన్నాయి.
ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇస్తారు. మొన్న మోహన్ లాల్కి ఇచ్చారు దాదాసాహెబ్ ఫాల్కేది ఇటీవల కాలంలో. అంటే నేను అనేది అలాంటి సినిమాలు చేయటం వల్ల ఎంత హిట్ అయిందని కాదు, మీకు అర్థమైందా? ఇక్కడ చిత్ర విజయం అపజయంతో సంబంధం ఉండదు.
ఓకే.
కొన్ని క్యారెక్టర్స్ అలా ఉండిపోతాయి. ఇప్పుడు ఆయన ఎవరు, టంగుటూరి ప్రకాశం పంతులు సినిమా ఉంది, అందులో వేదంలా ఘోషించే గోదావరి అనే పాట ఆరుద్ర గారు రాశారు. మీకు ఆ పాట వింటే ఒళ్ళు పులకరిస్తుంది.
అవును.
నేను అనేది అది, ఆ పాట చాలు. ఆ సినిమా మీరు ఎంతమంది చూసారనేది అవసరంలా. ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఇది అబ్బా నాకేంటి వంద కోట్లు రాలేదు, లేకపోతే యాభై కోట్లు రాలేదు, లేదు వీళ్ళని రిజెక్ట్ చేశారు. ఇక్కడ రిజెక్షన్ అనేది ఉండదండి. సాధారణంగా ఏ సినిమా అయినా అక్కడ హీరో ఎవరైనా కూడా కొన్ని సందర్భాల్లో ఆ సినిమా జనాలకు నచ్చదు, దానికి చాలా రీజన్స్ ఉంటాయి. యాక్చువల్గా వార్ టూ హిట్ అవుతుందని మనమే మాట్లాడాం, కథ చాలా బాగుందని.
అవును.
అన్ఫార్చునేట్ అంతే. దానికి మీరు ఎందుకు ఏంటి అనుకుని మీరు మళ్ళీ ఫీల్ అయిపోయి నేను ఇంకెప్పుడు చేయకూడదు అనుకోవటం కూడా తప్పే. Because junior NTR లాంటి వాళ్ళు he has to do everything. నేను అనేది అది, he can. ఏముంది, వాళ్ళు ఒకటి హిట్ అయ్యి హిట్ అవ్వకపోతే రేపు ఇంకోటి హిట్ అవుతుంది.
ఓకే, అంటే గెలుపోటములకు అతీతులు అంటారా?
గెలుపోటములకు అతీతంగా మీరు పని చేయాలంట. You are right, absolutely. చిత్ర జయాపజయాల మీద మనకు అవసరం లేదండి. క్యారెక్టర్ ఒకవేళ కార్తికేయే చేస్తున్నారా అనుకుందాం, కార్తికేయతో కూడా ఆయన చేయొచ్చు.
అంటే కార్తికేయ సమర్పణలో ఈ సినిమా తెరకెక్కిద్దాం అనుకున్నారా?
కార్తికేయ తీస్తారు ఈ సినిమా అన్నట్టుగా మనకు వచ్చింది న్యూస్. అది ఎగ్జాక్ట్గా మనకి ఆయన దర్శకత్వం వహిస్తారా రాజమౌళి వహించరా అనేది మనకు తెలియదు. కాకపోతే మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే రాజమౌళి దర్శకత్వం కాకపోతే చేయకూడదు అనుకుంటున్నట్టుగా ఆయన అనుకున్నారని మనకు తెలుస్తుంది. ఒకవేళ కార్తికేయ దర్శకత్వం వహించినా ఈయన చెయ్యొచ్చు, ఎందుకంటే ఆయన కనుసన్నల్లోనే ఈ పిల్లాడు చేస్తాడు. ఇప్పుడు రాజమౌళి దగ్గర సలహాలు తీసుకోకుండా ఈయన చెయ్యరుగా,
అంటే రాజమౌళి గారి దర్శకత్వ పర్యవేక్షణలో ఈ సినిమా తెరకెక్కిద్ది అంటారు.
ఉండొచ్చు. ఇప్పుడు అక్కడి నుంచి ఎలాగైనా మీకు ఇన్పుట్స్ వస్తాయండి. రాజమౌళి అలా వదిలేరు కదా, మొత్తం కుటుంబం మొత్తం సినిమాలకే సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆయనకు తెలియకుండా జరగదు. Maybe he is not concentrating fully, that's a different issue. But must and షుడ్గా ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏంటి, ఎలా తీయాలి, ఏ సీన్ మొదట, ఏ సీన్ తర్వాత, తర్వాత కాస్ట్యూమ్ డిజైనర్స్ కూడా వాళ్ళ వాళ్ళే ఉంటారు. సో ఎవ్రీథింగ్ వాళ్ళ పర్యవేక్షణలోనే జరుగుతుంది. కాబట్టి అంటే అలా అనుకుని ఉండకపోవచ్చు junior N T R, maybe some other reason we don't know. But ఏది ఏమైనా దాదాసాహెబ్ ఫాల్కే చెయ్యను అనడం అంత సమంజసంగా నాకు అనిపించట్లేదు. అమీర్ ఖాన్ చేస్తే చేయనివ్వండి, ఏమంటే మన ప్రొజెక్షన్ వేరేగా ఉంటుంది, వాళ్ళ ప్రొజెక్షన్ వేరేగా ఉంటుంది. ఒకే క్యారెక్టర్ని ఒకళ్ళు ఒకలా తీస్తారు, ఒకళ్ళు ఒకలా తీస్తారు, మనకు తెలుసు అది.
అవును,
మనం పౌరాణికాలు తీసినట్టు గౌడు తీయలేడు. తెలుగు వాళ్ళు పౌరాణికాలు తీసినట్టు, తెలుగు తెలుగు నటులు పౌరాణికంలో నటించినట్టు, అంటే ఆ క్యారెక్టర్స్లో శ్రీకృష్ణుడు కావచ్చు, రావణుడు కావచ్చు, శివుడు కావచ్చు, రాముడు కావచ్చు, ఏదైనా సరే మనని మించి మాత్రం ఎవరు చేయలేరు. అది టూ హండ్రెడ్ పర్సెంట్.
ఆ చరిత్ర నిరూపించింది
నిరూపించింది అంతే, అది ఎప్పటికీ అంతే. కాబట్టి దాదాసాహెబ్ ఫాల్కే అనే ఆయన్ని ఏ రకంగా తీస్తారు అనేది అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా కార్తికేయ చేసిన రాజమౌళి పర్యవేక్షణ కాబట్టి ఆ సినిమా అయితే బాగా వస్తుందని నాకైతే నమ్మకం ఉందండి. సో ఒక్కసారి జూనియర్ ఎన్టీఆర్ పునరాలోచించుకుంటే బాగుంటుందని మనం చెప్తున్నాం.
ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే పేరిట బాలీవుడ్లో కూడా ఒక సినిమా తెరకెక్కబోతున్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. ఆ సినిమాలో అమీర్ ఖాన్ నటించబోతున్నారని ప్రచారం జరిగింది, వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ దాదాసాహెబ్ ఫాల్కే ఆ పాత్రలో నటించడానికి ఆయన వెనకడుగు వేసుంటారంటారా? లేకపోతే
ఖచ్చితంగా ఉండకపోవచ్చండి. ఇప్పుడు రాజ్ కుమార్ హీరాని దర్శకత్వంలో వస్తుంది అంటున్నారు. అమీర్ ఖాను అసలు వయసు రీత్యా కూడా అమీర్ ఖాన్ చాలా పెద్దవాడు, ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చేసాయి, హీజ్ యంగ్ కదా. కాబట్టి ఇతను ఇంకా బాగా పండించవచ్చు ఆ క్యారెక్టర్ని. మీకు అసలు పోలికలు అవసరం లేదండి ఫస్ట్ థింగు, అవునా కాదా? ఇప్పుడు అమీర్ ఖాన్ తోటి మనకు పోలిక అవసరంలా, మన హీరోలు మన హీరోలే, ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనకు అనవసరం.
ఓకే
ఇప్పుడు మన హిందీ సినిమా కంటే కూడా మన తెలుగు సినిమానే మనకు ముఖ్యం, మన తెలుగు హీరోలు హీరోయిన్సే మనకు ముఖ్యం. కాబట్టి అసలు పోలిక అవసరం లేదు. అమీర్ ఖాన్ చేసుకుంటే చేసుకొనివ్వండి, ఆ సినిమా ఎలా ఉంటే అలా ఉండనివ్వండి, అది హిట్ అయినా మనకు బాధ లేదు, దాని గురించి ఇష్యూ కాదు. కాబట్టి ఈయన ఇంకొకసారి ఆలోచించుకుంటే బాగుంటుందని ఇంకోసారి మనం చెప్తున్నాం.
okay madam, thank you so much.
Thank you.